ప్రపంచ అంతరిక్ష చరిత్రలోనే ఒక కొత్త అధ్యాయం మొదలైంది. రెండు అంతరిక్ష దిగ్గజాలు చేతులు కలిపాయి. అవే మన ఇస్రో, అమెరికా, నాసా. ఈ రెండు కలిసి చేసిన ఒక గొప్ప ప్రయోగం బిగ్ సక్సెస్ అయింది. భూమిని మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి, భూకంపాలు, తుఫాన్ వంటి ప్రకృతి విపత్తులను ముందే పసిగట్టడానికి నిసార్ అనే అత్యాధునిక, చాలా శక్తివంతమైన ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి విజయవంతంగా పంపారు. అసలు ఈ NISAR Mission ఏంటి? ఇస్రో, నాసా ఎందుకు కలిశాయి? దీనివల్ల మన భారతదేశానికి, ప్రపంచానికి లాభం ఏంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఇవాళ తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన రాడార్లలో నిసార్ ఒకటి. ఇది ఇప్పుడు అంతరిక్షంలోకి చేరుకుంది. ఈ నిసార్ మన భూమిని సరికొత్త కోణంలో చూడబోతోంది. భూమిలో జరిగే చిన్న చిన్న మార్పులను కూడా ఇది పసిగట్టగలదు. అంటే భూమి ఉపరితలంపై ప్రతి ఇంచు కూడా స్కాన్ చేయగలదు. సాధారణ ఉపగ్రహాలకు కనిపించని కూడా దీనికి చాలా ఈజీగా కనిపిస్తాయి. అసలు ఈ NISAR Mission ఏంటి? ఇందులో ఇస్రో, నాసా పాత్రలు ఏంటి? ఒకసారి చూద్దాం.
నిసార్ అంటే NASA ISRO synthetic aperture radar. దీనిని మన ఇస్రో, అమెరికా, నాసా కలిసి తయారు చేశాయి. ఇది ప్రపంచంలోనే చాలా ప్రత్యేకమైన ఉపగ్రహం. ఎందుకంటే దీనిలో రెండు రకాల శక్తివంతమైన రాడార్లు ఉన్నాయి. ఒకటి నాసా తయారు చేసిన ఎల్ బ్యాండ్ రాడార్, మరొకటి ఇస్రో తయారు చేసిన ఎస్ బ్యాండ్ రాడార్. ఈ రెండు రాడార్లతో ఇది మన భూమిని చాలా వివరంగా చూడగలదు. ఇది పగలు రాత్రి అనే తేడా లేకుండా పనిచేస్తుంది. వర్షం, పొగమంచు ఉన్నా కూడా భూమిని ఫోటోలు తీయగలదు. నిసార్ ఉపగ్రహం ప్రతి 12 రోజులకు ఒకసారి భూమిని పూర్తిగా పరిశీలిస్తుంది. అంటే అది 12 రోజుల్లో ప్రపంచంలో ఎక్కడికక్కడ ఏ మార్పులు వచ్చాయో చూసి మనకు చెబుతుంది. ఈ మిషన్ ముఖ్య ఉద్దేశం మన భూమిలో, వాతావరణంలో, పర్యావరణంలో జరిగే మార్పులను తెలుసుకోవడం. ఇస్రో, నాసా ఎందుకు కలిశాయంటే ఇద్దరి దగ్గర మంచి టెక్నాలజీ ఉంది. నాసా దగ్గర ఉన్న ఎల్ బ్యాండ్ రాడార్ చాలా దూరం వరకు చూడగలదు. ఇది అడవులు ఎలా పెరుగుతున్నాయో, భూమిలో తేమ ఎంత ఉందో, అడవులు కాలిపోవడం వంటివి కూడా గమనిస్తుంది. మన ఇస్రో దగ్గర ఉన్న ఎస్ బ్యాండ్ రాడార్ చాలా దగ్గరగా, స్పష్టంగా చూస్తుంది. ఇది పంటలు ఎలా ఉన్నాయో, వ్యవసాయం ఎలా జరుగుతుందో తెలుసుకుంటుంది. ఈ రెండు కలిపి వాడితే భూమిని ఇంకా బాగా అర్థం చేసుకోవచ్చు. దీనివల్ల మనకు మంచి సమాచారం దొరుకుతుంది. నాసా ఈ రాడార్ను కొంత డబ్బుని ఇచ్చింది. ఇస్రో తమ రాకెట్తో ఈ ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి పంపింది. ఇలా ఇద్దరూ కలిసి తక్కువ ఖర్చుతో అద్భుతమైన ప్రయోగం చేపట్టారు. ఈ మిషన్ ద్వారా సేకరించిన సమాచారం శాస్త్రవేత్తలకు భూమి గురించి లోతైన అధ్యయనాలకు ఎంతగానో ఉపయోగపడుతుంది.
నిసార్ ఉపగ్రహం ఇప్పుడు అంతరిక్షంలో విజయవంతంగా తిరుగుతోంది. ఈ ఉపగ్రహం రాబోయే ఏళ్లలో ఏమేం చేయబోతోంది? ఇది మనకు ఎలా సహాయపడుతుంది? ముఖ్యంగా మన దేశానికి నిసార్ వల్ల కలిగే మేలేంటి? ఎలాంటి లాభాలుంటాయి?
పంటల నుంచి హిమాలయాల వరకు, భూకంపాల నుంచి తుఫాన్ల వరకు ఇది మనకు ఎలాంటి సమాచారం ఇవ్వబోతోంది?
నిసార్ ఉపగ్రహం మన భూమికి కంటికి కనిపించని మార్పులను కూడా చూపిస్తుంది. ఇది భూమిపై జరిగే మార్పులను ప్రతి 12 రోజులకు ఒకసారి రికార్డ్ చేస్తుంది. దీనివల్ల మన భూమి ఎలా మారుతుందో శాస్త్రవేత్తలు తెలుసుకుంటారు. నిసార్ వల్ల మన భారతదేశానికి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రకృతి విపత్తుల గురించి ముందే తెలుసుకోవచ్చు. భూకంపం, సునామీ, వరదలు వంటి వాటిని జరగడాన్ని ముందుగా భూమిపై చిన్న మార్పులు వస్తాయి. నిసార్ ఆ మార్పులను ముందే గుర్తిస్తుంది. దానివల్ల మనకు ప్రమాద హెచ్చరికలు వస్తాయి. ప్రాణ నష్టాన్ని మనం తగ్గించవచ్చు. అలాగే వరదలు వచ్చినప్పుడు ఎంత నష్టం జరిగిందో, ఏ ప్రాంతాలు దెబ్బతిన్నాయో ఇది చాలా స్పష్టంగా చూపిస్తుంది. సహాయక పనులను కూడా త్వరగా మొదలుపెట్టవచ్చు. వ్యవసాయంలో కూడా దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. నిసార్ ఉపగ్రహం భూమిలో నీరు ఎంత ఉందో, పంటలు ఎలా పెరుగుతున్నాయో, వాటిపై ఏమైనా జబ్బులు వచ్చాయా లేదో చెబుతుంది. ఈ సమాచారంతో రైతులు ఎప్పుడు ఎంత నీరు అవసరమో తెలుసుకుంటారు. దీనివల్ల పంటలు బాగా పండుతాయి. పర్యావరణంపై నిఘా పెట్టడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. నిసార్ ఉపగ్రహం అడవులు, హిమాలయాల్లో మంచు ఎలా కరుగుతుందో పర్యవేక్షిస్తుంది. హిమాలయాల్లో మంచు కరగడం వల్ల మన నదులపై ఎలాంటి ప్రభావం పడుతుందో తెలుసుకోవడానికి ఇది సహాయపడుతుంది. అంతేకాదు, భూమి కోతకు గురవుతున్న తీర ప్రాంతాలను కూడా ఇది గమనిస్తుంది. ఈ సమాచారంతో మనం పర్యావరణాన్ని కాపాడటానికి అవసరమైన పనులను చేయొచ్చు. ఉదాహరణకు ఎక్కడైనా అడవులు నశించిపోతుంటే అక్కడ కొత్త మొక్కలు నాటాలని ఇది సూచిస్తుంది.
NISAR Mission వల్ల మన ఇండియాకి ఎంత ఉపయోగమో తెలుసుకున్నాం. మరి ఈ శాటిలైట్ కోసం ఎంత ఖర్చు పెట్టారు? వేల కోట్ల రూపాయలు పెట్టారా, లేక లక్షల కోట్లు ఖర్చు అయ్యాయా? ఇంతటి సంక్లిష్టమైన ప్రయోగాన్ని నాసా ఎందుకు ఇస్రోతో కలిసి చేసింది? అమెరికా లాంటి అగ్రరాజ్యం మనతో ఎందుకు చేతులు కలిపింది? దీని వెనుక ఉన్న అసలు కారణం ఏంటి?
నిసార్ మిషన్లో నాసా మనతో కలవడానికి బలమైన కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా రెండు సంస్థలు కలిసి పనిచేస్తే ప్రయోగం సక్సెస్ అయ్యే అవకాశాలు పెరుగుతాయి. అలాగే ఖర్చు కూడా తగ్గుతుంది. ఈ మిషన్ కోసం సుమారు $1.5 బిలియన్ అంటే 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చయ్యే అవకాశం ఉందని అంచనా. నాసా ఈ మిషన్లో చేరడం వల్ల మన ఇస్రో దగ్గర ఉన్న మంచి టెక్నాలజీని ఉపయోగించుకోగలిగింది. నాసాకు చెందిన ఎల్ బ్యాండ్ రాడర్, ఇస్రోకు చెందిన ఎస్ బ్యాండ్ రాడర్ ఒకే ఉపగ్రహంలో కలిసి పనిచేస్తాయి. దీనివల్ల భూమిపై జరిగే మార్పులను చాలా స్పష్టంగా, లోతుగా అర్థం చేసుకోవచ్చు. ఈ పని ఒక్క నాసా వల్ల లేదా ఒక ఇస్రో వల్ల సాధ్యం కాదు. ఈ సహకారం వల్ల రెండు సంస్థల శాస్త్రవేత్తలు తమ నైపుణ్యాలను ఒకరికొకరు పంచుకున్నారు. దీనివల్ల భవిష్యత్తులో మరిన్ని గొప్ప ప్రయోగాలు చేయవచ్చు. ఈ ప్రాజెక్ట్ వల్ల అమెరికా, భారతదేశాల మధ్య స్నేహం, టెక్నాలజీ సంబంధాలు కూడా బలపడ్డాయి. ఒకప్పుడు అమెరికా తమ టెక్నాలజీని మనతో పంచుకోవడానికి వెనకాడేది. కానీ NISAR Mission వల్ల పరిస్థితి మారిపోయింది. ఇది ప్రపంచ సహకారానికి గొప్ప ఉదాహరణ. NISAR Mission వాతావరణ మార్పులు, ప్రకృతి విపత్తులు వంటి ప్రపంచ సమస్యలకు పరిష్కారాలు కనుగొనడానికి చేసే ఒక ఉమ్మడి కృషి. దీని ద్వారా వచ్చే సమాచారం అందరికీ ఉపయోగపడుతుంది. ఈ సహకారం కేవలం శాస్త్ర సాంకేతిక రంగాలకే పరిమితం కాకుండా రెండు దేశాల మధ్య రాజకీయ, ఆర్థిక సంబంధాలను కూడా బలోపేతం చేసింది. ఈ ప్రయోగం ద్వారా భారతదేశం అంతరిక్ష రంగంలో తన శక్తిని ప్రపంచానికి మరోసారి చాటి చెప్పింది.
NISAR Mission అనేది కేవలం ఒక ఉపగ్రహం కాదు, ఇది ఇస్రో నాసాల మధ్య నమ్మకానికి, సహకారానికి నిదర్శనం. ఇది మన భూమిని, దానిపై ఉన్న జీవరాశిని కాపాడడానికి చేసిన గొప్ప ప్రయత్నం. ఈ ప్రయోగం ద్వారా వచ్చే సమాచారం మన జీవితాలను మార్చబోతోంది, ప్రకృతి విపత్తుల నుంచి కాపాడబోతోంది. నిసార్ అనేది కేవలం టెక్నాలజీ కాదు, ఇది మన భవిష్యత్తుకు ఒక కొత్త ఆశ. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. ఇలాంటి మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.